నెల్లూరు జిల్లా కావలి స్వతంత్ర అభ్యర్థి అయిన పసుపులేటి సుధాకర్ ఆధ్వర్యంలో కావలి పట్టణ పన్నెండో వార్డు నుంచి దాములూరు శాంసన్ సమక్షంలో ముఖ్య నాయకులు మద్దాల సుదర్శనం, గొల్ల సుధాకర్, పదకొండవ వార్డు నుంచి చేవూరు బాలచందర్ పసుపులేటి సుధాకర్ కు మద్దతు తెలిపారు.
అంతేనా?
మీ అంటే మీ చేరికే మాకు సపోర్ట్గా ఉంటుంది పొలం.
ఇప్పటివరకు మనం అధికార పార్టీ గెలిపించాము, చంద్రబాబు గెలిపించాము, జగన్మోహన్ గారిని గెలిపించాము. ఒకసారి సుధాకర్ గారికి ఛాన్స్ ఇచ్చాము. ఆయన సేవల్ని మనం స్వీకరిస్తాము. ఒకసారి గవర్నమెంట్లో మనం ఆయన సేవ ఆయన పాత్ర వేసి కనిపిస్తాము. మీరందరూ సహకరించాలి.
మీరు ఎన్నో వార్డు నుంచి ఏ పార్టీలో ఉన్నారు? ఈ పార్టీలో ఎందుకు వచ్చారు? ఇంతకుముందు ఏ పార్టీలో ఉన్నారు? తర్వాత
పార్టీ అని కాదు, మనం ఇప్పుడు ఏంటంటే ఎవరు బాగా చేస్తారో వాళ్ళకి ఓటు వేస్తాం మనం. ఒక పార్టీ అని ఒక ఇదంతా ఏముండదు మనకి.
పన్నెండవ వార్డు.
పన్నెండో వార్డు, పదకొండు పన్నెండు అవసరమైతే ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళు పై హైకమాండ్కి చెప్పిన మాట వాళ్ళు వినాలి, మనం చెప్పిన మాట ఇంటి ఆయన చెప్పాలి, ఆయన ఓకే అంటే ఏం చేయాలి. ఇండిపెండెంట్ పూర్తి స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉంటాయి. ఇండిపెండెంట్ ఏంటంటే మనం గెలిపిస్తే ఆయన అసెంబ్లీలో కానీ ఎక్కడైనా కూడా నిలిచే హక్కు ఆయనకు ఉంటుంది. వాళ్ళ దగ్గర పోయి మాట్లాడే వాళ్ళు చెప్పింది చెప్పి చేయదు కదా ఆయన, ఒక పార్టీ కింద పనిచేసే ఆయన కాదు కదా ఆయన. అందుకని ఇండిపెండెంట్ గెలిపించాలని కోరిక నాకు కలిగింది మాకందరికీ. నేను పది మంది చెప్పి ఆ విధంగా చేస్తాను.
బాగా చేశారు.